అందరికీ నమస్కారం అండి. Welcome back to Uma's cute home. ఇంతకుముందు నేను సాంబ్రాణి పొడి అనేది కొన్ని మూలికా పొడులతో కలిపి తయారు చేశానండి. అది వీడియో పెట్టినప్పుడు చాలామంది తీసుకున్నారు. మళ్ళీ తయారు చేసి మళ్ళీ పెట్టాను, మళ్ళీ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒక ఫోర్త్ టైం అనేది ఇప్పుడు చేస్తున్నాను. దీంట్లోకి నేను సాంబ్రాణి, గుగ్గిలం, దశాంగం, అలాగే గోరింటాకు విత్తనాలు, ఇక జవ్వాదు పౌడరు, అలాగే వసకొమ్ము పొడి, అలాగే యాలకులు, లవంగాలు కలిపిన పొడి, పచ్చకర్పూరం, ఇక తర్వాత కుక్క ఆవాలు అని చెప్పి మనకు దొరుకుతాయండి, దృష్టికి చాలా మంచిది అది. అలాగే గరిక పొడి, నెక్స్ట్ బిల్వ ఆకుల పొడి అన్నీ కూడా వేసానండి. ఇందులో వేసి దీన్ని మెత్తని పౌడర్ కింద చేసి నేను అనేది మీకు సప్లై చేస్తున్నాను. ఇది వేయడం వల్ల ఏంటి అని చెప్పి చాలామందికి ఒక సందేహం రావచ్చు. మన ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా తప్పకుండా బయటికి పోతుందండి. అలాగే నెగిటివ్ ఎనర్జీ వల్ల ఏమవుతుందంటే ఇంట్లో మనుషుల మధ్య మనస్పర్ధలు పెరుగుతూ ఉంటాయన్నమాట. దానివల్ల భార్యాభర్తలు గొడవలు రావడం, పిల్లలతో గొడవలు పడడం, పెద్దవాళ్ళతో గొడవలు పడడం, ఇంట్లో ఆర్థిక సంక్షోభం, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవడం, అప్పులకు గురి అవ్వడం, అలాగే శత్రువుల బాధలు ఎక్కువైపోవడం, ఇంట్లో ఎవరైనా వచ్చినా మనకి చెడు శక్తి వల్ల నరదృష్టి, నరపీడ, నరఘోష ఇలా అనేక రకాల సమస్యలు మనకు వస్తాయన్నమాట. వీటినన్నింటినీ పారద్రోలాలి, మన ఇంటి నుంచి బయటికి పంపించి దైవికమైన శక్తి ఇంట్లోకి ఆహ్వానించాలి, ఆకర్షింపబడాలి అంటే మనం ప్రతి నిత్యం సాయంత్రం సమయంలో అవ్వచ్చు, ఉదయం సమయంలో అవ్వచ్చు, సాంబ్రాణి ధూపం వేయడం అనేది చాలా చాలా మంచిదండి. మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఏదైనా దృష్టి తగిలింది, ఏదైనా తగిలిందంటే ఇంట్లో ముందు ఇల్లు తుడిచి సాంబ్రాణి ధూపం వేయండి అంటూ ఉంటారు. దానికి కారణం ఇదేనండి. అలాగే ఈ ధూపాన్ని మనం ప్రతిరోజు మీరు వేయలేకపోయినా కనీసం మంగళవారం, శుక్రవారం, ఆదివారాల్లో ధూపం వేయడం చాలా మంచిది. అక్క మంగళవారం నాన్ వెజ్ తింటాం, ఆదివారం నాన్ వెజ్ తింటాం, ధూపం వేయొచ్చా? ఉదయం పూట వేసేయండి, సాయంత్రం కాకుండా. అలాగే ఆషాఢ నవరాత్రులు అవ్వచ్చు, వచ్చే శ్రావణ మాసంలో అమ్మవారికి సాంబ్రాణి ధూపం అంటే ఎంతో ప్రీతికరం. అలాగే ఆషాఢ మాసంలో గ్రామ దేవతల పూజలు, కులదేవతల పూజలు, బోనాలు, ఇలా అనేక రకాల పూజలు చేస్తుంటాం. ఇలాంటి వాటికి కూడా సాంబ్రాణి ధూపం చాలా చాలా విశేషం. ఇందులోకి నేను తెల్ల ఆవాలు కూడా మిక్స్ చేశానండి. చూడండి, ఈ విధంగా సాంబ్రాణి అనేది రెడీ అయిపోయింది. మన దగ్గర సాంబ్రాణి ధూప్ కప్స్ ఉంటాయి కదా, ఆ ధూప్ కప్స్ అనేది వెలిగించాను. వెలిగించి ఇందులోకి నేను సాంబ్రాణి వేస్తాను. చూడండి, ఎంత మీకు ఒక పాజిటివ్నెస్ వస్తుంది ఇంట్లో. ఈ ధూపం వేయడం వల్ల మీకు ఒక పాజిటివ్నెస్ రావడమే. చాలామంది తీసుకొని అక్క చాలా బాగుంది అని చెప్పారు. అలాగే వారాహిదేవి పూజ కిట్స్ కూడా తీసుకొని అక్క మేము వారాహిదేవి పూజ చాలా ప్రశాంతంగా చేసుకున్నామమ్మ, మీ యొక్క కిట్స్ తీసుకోవడం వల్ల అని చెప్పి పెట్టినప్పుడు చాలా ఆనందం అనిపించిందండి. మనకి ఆషాఢ నవరాత్రులు 6వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఉన్నాయి. ఇక మనకి ఎన్నో రోజులు లేదు, సోమవారం వరకే మనకు టైం కాబట్టి ఇప్పటివరకు ఎవరైనా వారాహి నవరాత్రి ఒక్కరోజు కూడా పూజ చేయలేకపోతే మీరు శుక్రవారం రోజు పూజ చేయండి. ఆ రోజు మీకు వీలైతే అమ్మవారికి కొబ్బరి దీపం, అలాగే బెల్లం దీపం మీకు దొరికితే మనకి నల్ల బెల్లం, తాటి బెల్లం దొరుకుతుంది, మీకు ఐడియా ఉంటే ఆ తాటి బెల్లంలో దీపం పెట్టండి. లేదు అంటే తాటి బెల్లాన్ని అమ్మవారికి సమర్పించండి, చాలా చాలా మంచిది. మీరు కోరిన కోరికలు వెంటనే నెరవేరాలి అంటే సప్తమాతృకుల్లో అయిన వారాహి అమ్మవారిని పూజించడం చాలా విశేషమండి. సప్తమాతృకులను ఎవరిని పూజించినా సరే మనం పిలిచిన వెంటనే పరిగెత్తుకుని వస్తారనమాట. అందుకని సప్తమాతృకుల పూజల్లో ఈ వారాహి అమ్మవారి పూజ చాలా విశేషంగా చేస్తూ ఉంటారనమాట. అందుకని తప్పకుండా ఈ సాంబ్రాణి ధూపాన్ని వేయడానికి ప్రయత్నించండి. అలాగే మన పూజా సామాగ్రిలో అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉందండి. ఇక నేను 2 రోజుల్లో మీకు లక్ష్మీ పూజా కిట్ కూడా నేను పెడతాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింకు, అలాగే ఏ ఏ సామాన్లు మన దగ్గర ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయని చెప్పి లిస్ట్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. అలాగే ప్రోటీన్ పౌడర్ చాలా బాగా ఆదరించారండి. ఇక కొంచెం మాత్రమే స్టాక్ ఉంది. ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై అనేది ఇస్తాను. మీకు అక్కడ ఎంత కాస్ట్ ఏంటి అని చెప్తాను. All over India shipping available ఉందండి. కాకపోతే షిప్పింగ్ ఛార్జెస్ అనేవి సపరేట్గా ఉంటాయి. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. స్వస్తి.